ysrcp పార్టీ 150 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయినా ఆ పార్టీలో మార్పు రాకపోగా మారండి అని చెప్పిన వారి మీద కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇలా ఇంకా ఎవరూ మీరు చేసే తప్పులను చెప్పకూడదని ఎందుకు అనుకుంటున్నారు? ఒకవేళ అలా ఎవరైనా చెప్తే వారిని శిక్షిస్తారా అన్న ప్రచారం ఇప్పుడు వైసీపీ శ్రేణుల్లో బాగా వినిపిస్తుంది. ఇటీవల ysrcp వివిధ ఛానళ్ల ఎడిటర్లకు తమ పార్టీ తరపున వీరిని మాత్రమే పిలవాలి అంటూ మాజీ ఎమ్మెల్యేల పేర్లు, ఎమ్మెల్యేల పేర్లు, రాజ్యసభ ఎంపీల పేర్లతో పాటు అధికార ప్రతినిధులుగా ఒక 12 మంది పేర్లను చేర్చి టీవీ ఛానళ్లను కోరింది. ఇప్పుడు ఈ విషయం వైఎస్ఆర్సీపీలో అందరినీ ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. ఎందుకంటే అందులో ysrcp జాతీయ అధికార ప్రతినిధి ravichandra reddy పేరు లేకపోవడం. ఇటీవల సాక్షి ఛానల్లో జరిగిన ఒక డిబేట్లో ravichandra reddy ysrcp పార్టీలో ఒక కీలకంగా ఉన్న వ్యక్తి మీద కొన్ని విమర్శలు చేశారు. రాజ్యాంగేతర శక్తి, అరాచక శక్తి అంటూ వర్ణించారు. వారి వల్లే పార్టీ ఓడిపోయిందని కూడా అన్నారు. ravichandra reddy ఆ నాయకుడు ఎవరో పేరు చెప్పనప్పటికీ ఆయన మాట్లాడుతుంది sajjala రామకృష్ణారెడ్డి గురించి అన్నదైతే అందరికీ స్పష్టమైంది. ఈ విషయం అప్పట్లో బాగా సంచలనంగా కూడా మారింది. ysrcp అధినేత jagan mohan reddy కూడా రవిచంద్రారెడ్డిని పిలిచి అలా మాట్లాడకూడదని చెప్పినట్టు వివిధ ఛానళ్ల ఇంటర్వ్యూస్లో ravichandra reddy చెప్పారు. పార్టీలోని విషయాలను అలా బయట మాట్లాడడం తప్పని కూడా ఆ నాయకులకు ravichandra reddy క్షమాపణ కూడా చెప్పారు. ఇంకా ముగిసిపోయిందిలే అనుకున్నారు. కానీ నిన్న పంపించిన ఆ లిస్టులో ravichandra reddy పేరు లేకపోవడంతో మీరు చేసే తప్పులను ఎత్తి చూపిస్తే ఇలా నోర్లు మూసేస్తారా అంటూ ysrcp పార్టీని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ ravichandra reddy మాట్లాడింది కరెక్ట్ అయితే విచారణ చేసి ఆ నాయకులను తొలగించాలి, లేదా ravichandra reddy తప్పు ఆరోపణలు చేసి ఉంటే పార్టీ నుంచి పంపించేయాలి. అలా కాకుండా పొమ్మనకుండా పొగ పెట్టినట్టు చేస్తే ఎలా? నిజానికి ravichandra reddy చేసిన వ్యాఖ్యలు వాస్తవ దూరమేమీ కాదు. చాలామంది ysrcp పార్టీలో ఉన్న అభిప్రాయమే ఇది. కేవలం తన చుట్టూ ఉన్న సలహాదారుల వల్లే jagan కి ఈ దుస్థితి వచ్చింది అని కూడా చాలామంది భావిస్తున్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా చాలామంది పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా మీడియా ముందే చెప్పారు. కానీ ఎటువంటివి సరిదిద్దుకోలేదు. ysrcp పార్టీలో jagan mohan reddy ని తిట్టినా కూడా ఇంత వేగంగా నిర్ణయాలు తీసుకోరు. కేవలం కొందరు నాయకుల్ని అంటే మాత్రం చాలా వేగంగా చర్యలు ఉంటాయి అన్న ప్రచారం కూడా నడుస్తుంది. పార్టీ ఓడిపోయిన తర్వాత jagan జనాల్లోకి రావడం, అందరినీ కలవడం చేస్తున్నప్పటికీ ఇంకా కొందరు సలహాదారులు jagan పక్కనే ఉండటం, ప్రతి మీటింగులో ఫస్ట్ రోలో కూర్చోవడం చాలామంది వైసీపీ నాయకులు, వైసీపీ అభిమానులకు నచ్చడం లేదు. పార్టీలో ఇంతమంది వ్యతిరేకిస్తున్నా కనీసం కొద్ది రోజులు వీడియోలలో కనపడకుండా అన్న దూరం పెట్టచ్చు కదా, పార్టీ cadre కన్నా వారే ఎక్కువ అన్న ప్రశ్న కూడా వ్యక్తం అవుతుంది. సో మొత్తానికి రవిచంద్రారెడ్డిని అధికార ప్రతినిధి నుంచి తొలగించినట్టు ఏం చెప్పలేదు. కానీ ఇంకా పార్టీ లైన్ మాట్లాడడానికి అవకాశం లేనప్పుడు ఆ పదవికి ఇంకా ప్రయోజనం ఏముంటుంది? కాబట్టి అధికార ప్రతినిధిగా లేనట్టే. సరే, మీ పార్టీలో మీకు బలం ఉంది కాబట్టి రవిచంద్రారెడ్డిని మాట్లాడనీయకుండా చేశారు. వేరే పార్టీలోకి వెళ్ళి మాట్లాడకుండా చేయలేరు కదా.